కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో నాలుగవ అవతారమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారమని, దుష్ట శిక్షణకు మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తారని పురాణాలు చెబుతున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు అనంతరం పాలాభిషేకం, కుంకుమార్చన, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తజన సమూహం నడుమ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో మానకొండ రమణయ్య దంపతులు, నెలకుర్తి కృష్ణయ్య దంపతులు పాల్గొని ఆలయ అర్చకులు సదాశివయ్య మంత్రోచ్చరణ మధ్య కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం స్వామివారిని గ్రామోత్సవం నిర్వహించి రాత్రి ఆలయం వద్ద భజన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ పురాణాల ప్రకారం నలుగురు ఋషులు మహావిష్ణువుని దర్శించాలని వైకుంఠం ద్వారం వద్దకు వెళ్లగా ద్వారపాలకులు ఇద్దరు అడ్డుపడడంతో కోపగించిన ఋషులు ఆ ద్వారపాలకులు ఇద్దరు భూలోకంలో రాక్షసులుగా జన్మించాలని శాపం పెట్టినట్లు ఆ ద్వారపాలకులు ఇద్దరు మహావిష్ణువుని ప్రార్థించగా ఋషుల శాపానికి విముక్తి లేదని, కాదంటే రెండు మార్గాలు ఉన్నాయని, ఒకటి విష్ణు భక్తులుగా 7 జన్మలు జీవించడం లేదా శత్రువులుగా 3 జన్మలు జీవించడం చేయాలని చెప్పడంతో శత్రువులుగా 3 జన్మలు తీసుకుని తర్వాత మహావిష్ణువు దర్శనం పొందవచ్చని భావించిన ఆ ద్వారపాలకులు భూలోకంలో హిరణ్యకశిపుడు, హిరణ్య కక్షకుడుగా జన్మించగా వారిని సంహరించడానికి మహావిష్ణువు భూలోకంలో లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తాడని ఆలయ అర్చకులు భక్తులకు తెలిపారు. దర్శి డీఎస్పీ టి.